Praise lord. సమస్త మహిమా ప్రభావములు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి చెల్లునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి యొక్క సమయంలో బైబిల్ ప్రసంగం ఏంటో చూద్దాం. అన్నప్రసన్న గురించి, అలాగే చిన్నపిల్లల గురించి, చిన్నపిల్లలకు జరిగే అన్నప్రసన్న గురించి యొక్క వర్తమానం. మొట్టమొదటిగా ఆది కాండము 21వ అధ్యాయము 18వ వచనం, ఇస్సాకు పాలు విడిచెను. రెండవది కీర్తనలు 127వ అధ్యాయము 3వ వచనము, గర్భఫలము దేవుడిచ్చు బహుమానము. మూడవది సామెతలు 22వ అధ్యాయము 6వ వచనము, పిల్లలకు దేవుని మార్గమును నేర్పించాలి, అలాగే చూపించాలి కూడా. మరి నాలుగవదిగా ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 19వ వచనం, దేవుని వాక్యమును పిల్లలకు నేర్పించాలి. ఐదవది మొదటి సమూయేలు 2వ అధ్యాయము 26వ వచనము, బాలుడైన సమూయేలు దేవుని దయలో వర్ధిల్లెను. ఆరవది లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనం, యేసయ్య చిన్నప్పటి నుండి వర్ధిల్లెను. ఏడవది విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనం, నీ పిల్లల కొరకు ప్రార్థన చేయుము. ఇక ఆఖరిగా కీర్తనలు 137వ అధ్యాయము 9వ వచనము, నీ పిల్లలను క్రీస్తు అనే బండకేసి కొట్టుము. ఇటు వర్తమానము మీ యొక్క సంఘాలలో ప్రార్థించి బోధించవలసిన వారిగా కోరుతూ ఉన్నాను. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.